Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty lunch box రెసిపీని చూసేద్దామండి. అదేంటంటే మంచి ఫ్లేవర్తో తినే కొద్దీ తినాలనిపించే mint rice అనమాట. అంటే పుదీనా రైస్ అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిలాడే విధంగా ఉడికించి పెట్టుకోవాలి. అలాగే ఒక కట్ట పుదీనాని తీసుకొని ఆకుల్ని వలిచి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇది వచ్చేసి ఒక 2 గుప్పెల దాకా ఉంటుందండి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసుకుందాము. వీటితో పాటుగా 4-5 వెల్లుల్లి రెబ్బలు, అర ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. అలాగే 3-4 పచ్చిమిర్చిని కూడా వేసేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఇలాంటి ఒక మందటి కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మీరు ఈ స్టేజ్లో కొంచెం నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా 2 ఇలాచి, 4-5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. వీటి వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించండి. ఆ తర్వాత పోపు దినుసులు 1 by 1 వేసేసుకుందాము. ముందుగా శనగపప్పు, మినపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కలిపి 1 టీ స్పూన్ వేసుకోండి. సో మనకి దినుసులన్నీ కూడా బాగా వేగిపోయాయండి, పల్లీలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని కొద్దిగా వేసుకుందాము. నేను చిన్న సైజ్ క్యారెట్ ఒకటి కట్ చేసి వేసేసాను. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, పుదీనా రైస్లో అక్కడక్కడ తగులుతూ. 1-2 నిమిషాల తర్వాత క్యారెట్ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసుకొని దీన్ని 1-2 నిమిషాల పాటు బాగా వేయించాలి. అది లో ఫ్లేమ్లో చేసుకోండి, అడగంటకుండా ఉంటుంది. ఇది వేగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇక్కడ పసుపు ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత చూస్తే మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, పిల్లలకి ఎంతగానో నచ్చుతుందన్నమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే ఈ పుదీనా ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలపాలన్నమాట 2-3 నిమిషాల పాటు. ఆ తర్వాత మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాల పాటు మనం వేడి చేయాలన్నమాట లో ఫ్లేమ్లో. ఇలా చేయడం వల్ల అన్నానికి అంతా కూడా ఈ పుదీనా ఫ్లేవర్ అనేది పట్టి హెల్తీగా తయారవుతుందండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను, వేడి వేడిగా మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా ఈ పుదీనా రైస్ని సర్వ్ చేసేసుకోండి. దీన్ని ఆనియన్ రైతాతో తింటే చాలా చాలా బాగుంటుందండి. అసలు ఏ కాంబినేషన్ లేకుండా ఇలా కూడా డైరెక్ట్గా తినేసేయవచ్చు. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్దీ అండి. పిల్లలకి కనీసం వీక్లీ వన్స్ అయినా ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసి పెడితే వాళ్ళకి బాగా నచ్చుతుంది. సో పిల్లల లంచ్ బాక్స్కి ఏ కర్రీస్ చేయాలా అని ఆలోచన చేయకుండా ఇలా సింపుల్గా రైస్ రెసిపీస్ చేసేసి పెట్టుకోండి, హెల్దీ అండ్ టేస్టీ అనమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.